హాయ్ ఫ్రెండ్స్, మీలో సగం మందికైనా సొంత ఇల్లుందా? ఎందుకు అడుగుతున్నానంటే నేను ఇప్పుడు చెప్పబోయే దేశంలో అద్దె ఇల్లు అనేవే ఉండవు, అందరికీ సొంత ఇల్లే ఉంటాయి. అలాగే మన ఇళ్ళకి ఎవరైనా వస్తే మనం ముందు కొంచెం మంచినీళ్ళు ఇచ్చి మాట్లాడతాం. కానీ ఇక్కడ మాత్రం నీళ్లకు బదులు వైన్ ఇస్తారు. వచ్చిన వాళ్ళు పోయేదాకా పోస్తూనే ఉంటారు. ఇక ఇక్కడ అమ్మాయిల విషయానికి వస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ అందగత్తలే. వీళ్ళని ఇంప్రెస్ చేస్తే చాలు, మీకు పండగే పండగ. అయితే అసలు ఆ దేశం ఏంటి, అది ఎక్కడుంది, ఇక్కడ ప్రజలు నీళ్లకన్నా ఎక్కువ వైనే ఎందుకు తాగుతారు, ఇక్కడ అమ్మాయిలు ఎందుకనంత స్పీడు, ఇక్కడ వ్యభిచారాన్ని ఎందుకు లీగల్ చేశారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం romania దేశం గురించి తెలుసుకుందాం. ఈ దేశాన్ని romania లేదా romania అని పిలుస్తుంటారు. ఈ దేశం ఆగ్నేయ ఐరోపాలో ఉంటుంది. ఇది మన దేశానికి పశ్చిమాన ఉంటుంది. ఈ దేశానికి చుట్టూ Ukraine, Poland, Austria, Serbia, Bulgaria, Greece లాంటి దేశాలన్నీ ఉంటాయి. ఈ దేశానికి ఒకవైపు సముద్రం ఉండి మిగతా వైపులా ఇతర దేశాలతో సరిహద్దుల్ని కలిగి ఉంటుంది. ఈ దేశ రాజధాని బుచారెస్ట్. ఈ దేశపు జాతీయ జెండా చాలా సింపుల్ గా 3 రంగులతో ఉంటుంది. ఇక్కడ అధికార భాషగా రొమేనియన్ మాట్లాడుతూ ఉంటారు. ఈ దేశం మొత్తం జనాభాలో 90% వరకు రొమేనియన్సే ఉంటారు. మిగతా 6.6% హంగేరియన్స్, ఇంకా తక్కువగా 2.5% రోమా తెగకు చెందిన ప్రజలు నివసిస్తూ ఉంటారు. ఇక్కడ military semi presidential republic government గా నడపబడుతుంది. ఈ దేశం మొత్తం విస్తీర్ణం చూసుకుంటే 2,38,397 చదరపు కిలోమీటర్లు. ఇప్పుడున్న లెక్కల ప్రకారం చూసుకుంటే ఈ దేశ జనాభా 1,90,00,000 వరకు ఉంటుంది. జనసాంద్రతలో యూరోపియన్ యూనియన్ మొత్తంలో ఈ దేశం 7వ స్థానంలో ఉంది. ఈ దేశ కరెన్సీని రొమానియన్లు అంటారు. ఈ రొమానియన్లు మన రూపాయితో పోల్చుకుంటే సుమారు 18 రూపాయలుగా ఉంటుంది. ఇక్కడ ఫుడ్ కూడా చాలా వింతగా ఉంటుంది. ఇక్కడ ఫేమస్ ఫుడ్ సమ్రాలి, మరో ఫేమస్ ఫుడ్ జియోమారి. ఇది ఎలా చేస్తారంటే పంది మాంసం తీసుకుని దాన్ని స్లైస్లుగా కట్ చేసి స్పైసెస్ అన్నీ కలిపి దాన్ని కొంచెం డ్రై చేసి నూనెలో ఫ్రై చేసి చిప్స్లా చేసుకుని వీళ్ళు తింటారు. ఈ జొమారి అనే ఫుడ్ ఈ దేశంలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఆధునిక romania 1859లో ఏర్పడింది. దీనికి 1866లో అధికారికంగా romania అనే పేరు పెట్టబడింది. అయితే ఇది 1877లో ఒటోమన్ సామ్రాజ్యం నుంచి స్వతంత్రం పొందింది. romania ఒక అభివృద్ధి చెందుతున్న దేశం. 2000 సంవత్సరం ఆరంభంలోనే వేగవంతమైన ఆర్థిక అభివృద్ధి తర్వాత romania ఆర్థిక వ్యవస్థ కొన్ని సర్వీసెస్ పై ఆధారపడింది. యంత్రాలు, విద్యుత్ శక్తి ఎగుమతి, ఆటోమొబైల్, దేశీయ OMV, Petrom వంటి కంపెనీలు ఈ దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తూ వచ్చాయి. romania 2004 నుండి నాటో సభ్య దేశంగా ఉంది. అలాగే 2007 నుంచి యూరోపియన్ యూనియన్లో కూడా భాగమైంది. యూరోపియన్ ఆర్గనైజేషన్లో ఉన్న వియన్నా, ప్యారిస్ తర్వాత romania రాజధాని బుచారెస్ట్ అధిక జనాభా నివసిస్తున్న నగరం. బుచారెస్ట్ జనాభా ఎక్కువగా ఉండడానికి గల కారణం ఇక్కడ అన్ని చోట్ల కంటే ఉపాధి అవకాశాలు ఎక్కువగా దొరుకుతాయి. ఇక ఈ దేశ జనాభాలో క్రైస్తవులు అధికంగా ఉన్నారు.
romania ప్రజలు జాబ్ చేయడం కంటే సొంతంగా బిజినెస్ చేయడానికి ఎక్కువ ఇష్టపడతారు. ఈ దేశ రాజధాని బుచారెస్ట్ లో ఉన్న పార్లమెంట్ ప్యాలెస్ ప్రపంచంలోనే అత్యంత బరువైన భవనంగా ఉంది. దీని బరువు 4.10 మిలియన్ టన్నులు. పెంటగాన్ తర్వాత రెండో అతిపెద్ద పరిపాలనా భవనం కూడా ఇదే. అందుకే ఇది ప్రపంచంలోనే సెకండ్ లార్జెస్ట్ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ గా ఉంది. ఈ romania దేశం మన దేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రం కంటే చిన్నదిగా ఉంటుంది. కానీ యూరోప్లోనే అత్యంత శక్తివంతమైన దేశాల్లో ఒకటిగా ఉంది. ఈ దేశ రాజధాని బుచారెస్ట్ ను లిటిల్ ప్యారిస్ అని కూడా పిలుస్తారు. ఈ నగరం 1935లో ప్యారిస్ లోని నమూనాగా నిర్మించబడింది. romania చాలా అందమైన దేశం. ఇక్కడ ప్రజలు చాలా ఫ్రెండ్లీ పీపుల్ అనే చెప్పాలి. జనాభా తక్కువ ఉన్న ప్రతి దేశం చాలా సంతోషంగా ఉంటుంది. దీనికి రొమానియానే ఒక ఉదాహరణ. ఈ దేశంలో భూతాలున్నాయని ఇక్కడ ప్రజలు బాగా నమ్మడంతో దయ్యాల కథలు చెప్పి భయపెట్టేవారు చాలా మంది దేశంలో ఉన్నారు. వీళ్ళు బ్లాక్ మ్యాజిక్ చేసేవారు కూడా చాలా మందే ఉన్నారు. ఈ దేశ రాజధాని బుచారెస్ట్ లో అందమైన లైబ్రరీ ఉంది. ఇది 2015లో ఓపెన్ చేశారు. ఇక్కడికి వచ్చిన వారు ఎవరైనా సరే ఒక బుక్ అయినా కొనకుండా తిరిగి వెళ్లరు. ఈ దేశపు అధికార భాష రొమానియన్ భాష. ఈ భాషని రొమానియాతో పాటు మాల్డోవా దేశాల్లో కూడా మాట్లాడతారు. రొమానియాలో అద్దె ఇంట్లో ఉండే అలవాటు ఎవ్వరికీ ఉండదు. అవును, ఇక్కడ 97% మందికి సొంత ఇల్లు ఉంది. ఎవరూ అద్దెకు ఉండాల్సిన అవసరం లేదు. కేవలం 3% మంది మాత్రమే అద్దె ఇళ్లలో ఉంటారు. అది కూడా ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే. ఒకవేళ ఆఫీస్ పని మీద బయటకు వెళ్తే కంపెనీ అకామిడేషన్ కల్పిస్తుంది. అంతేగాని ఈ దేశంలో అద్దె కాన్సెప్ట్ అనేదే ఉండదు. ఈ దేశంలో లేడీస్ ఫెస్టివల్, ఫ్లవర్ ఫెస్టివల్ లాంటి ఎన్నో పండుగలు మహిళల గౌరవార్థం జరుగుతాయి. అలాగే ఎన్నో పండుగలు ఇక్కడ సంబరంగా జరుపుకుంటారు. ఇక రొమేనియన్స్ మంచి సంగీత ప్రియులనే చెప్పాలి. అందుకే ఈ దేశపు పల్లెల్లో ఎప్పుడు సంగీతం వినిపిస్తూనే ఉంటుంది. అలాగే ఇక్కడ గ్రామీణ యువత ఎక్కువగా ఫోక్ మ్యూజిక్ ను వాయిస్తారు. ఇక ఇప్పటికే romania అనేది చిన్న దేశం అయినా మందులు తాగడంలో ఇక్కడ జనాలు ముందుంటారు. ఇక్కడ ప్రజలు తమ అతిథులకు కూడా వైన్తోనే స్వాగతం చెప్తారు. మన దేశంలో ఇంటికి ఎవరైనా వస్తే మంచినీళ్ళు ఇస్తాం, వీళ్ళు వైన్ ఇస్తారు. అందుకే యూరోపియన్స్ ఎక్కువగా ఆల్కహాల్ సేవించే దేశాల్లో ఈ దేశం 5వ స్థానంలో ఉంది. రొమానియాలో అమ్మాయిలు తూర్పు యూరోపియన్స్ అందానికి బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. చాలా మంది రొమేనియన్స్ జుట్టు వివిధ రంగుల్లో ఉంటుంది. ఈ దేశంలోని ఎండ వాతావరణం కారణంగా వారి చర్మం బంగారు రంగు కలిగి ఉంటుంది. రొమానియన్ అమ్మాయిలతో రిలేషన్ ఊహించిన దానికంటే ట్రెడిషనల్గా ఉంటుంది. ప్రారంభ దశలో ఆ రిలేషన్ చాలా సంతోషంగా ఉంటుంది. కానీ ఈ దేశపు అమ్మాయిల అభిమానాన్ని గెలుచుకోవడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఇక్కడ అమ్మాయిలతో పరిచయం ఎంత లేట్ అయినా మరి సెక్స్ లైఫ్కి ఏమి ఇబ్బంది ఉండదు. అయితే ఈ దేశంలో వ్యభిచారం కూడా నేరం కాదు. అలాగనే ఎక్కడ పడితే అక్కడ చేస్తే మాత్రం కఠిన చర్యలు తప్పవు. ఇక్కడ దాదాపు 257 అడుగుల పొడవున్న ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన వుడెన్ చర్చ్ మనం ఈ దేశంలో చూడొచ్చు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ శ్మశానాలు కూడా కలర్ఫుల్గా ఉంటాయి. ఇక్కడ సమాధులను ఎంతో అందంగా నిర్మించుకుంటారు. కొత్త వారు ఎవరైనా చూస్తే ఇది శ్మశానమా లేదా ఏదైనా పార్కా అనిపిస్తుంది.
రొమానియన్ గ్రామమైన క్లిన్సెనెవ్యాలో దాదాపు 200 మంది వ్యక్తులు తమ దేశ జెండాతో గిన్నెస్ వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేశారు. ఇప్పటి వరకు తయారు చేసిన అతిపెద్ద జెండాగా దీన్ని తయారు చేశారు. ఈ జెండా 340 మీటర్లు పొడవు ఉంటుంది. ఇది ఈ దేశపు రాజధాని బుచారెస్ట్కు దక్షిణంగా ఉన్న ఎయిర్ ఫీల్డ్లోని 7 ఎకరాల్లో తయారు చేశారు. ట్రాన్స్ఫర్గసన్ ప్రపంచంలోనే బెస్ట్ రోడ్గా దీన్ని చెప్తారు. ఈ రోడ్ని చాలా హై స్టాండర్డ్స్తో నిర్మించారు. అందుకే ఈ రోడ్ చాలా బాగుంటుంది. పర్వతాల మధ్యలో ఇంత మంచి రోడ్, అందులోనూ ప్రయాణానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా దీన్ని నిర్మించారు. ఈ దేశంలో ఉన్న Asura museum of traditional folk civilization romania లో అత్యంత ముఖ్యమైన ఎథ్నోగ్రాఫిక్ సంస్థ. సాంప్రదాయ జానపద నాగరిక ఆస్ట్రా మ్యూజియం 96 హెక్టార్లో ఉంది. ఇక్కడికి ఎంతో మంది టూరిస్టులు వస్తుంటారు. ఇక్కడ 300 పురాతన ఇళ్లున్నాయి. పాతకాలంలో romania ప్రజలు ఎలా జీవించారో మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. romania నెట్వర్క్ లైన్లు, రైల్వే నెట్వర్క్స్ చాలా గణనీయంగా విస్తరించబడింది. ఇక్కడ మొత్తం ట్రాక్ పొడవు 22,299 కిలోమీటర్లు కాగా ఇదే యూరోప్లో 4వ అతిపెద్ద రైల్వే నెట్వర్క్. 1976లో కెనడాలో మాంట్రియాల్ ఒలింపిక్ క్రీడల్లో తన ప్రదర్శనకు గాను మొట్టమొదటి 10 అవార్డు రొమేనియన్ జిమ్నాస్టిక్ నాడియాకు దక్కాయి. అలాగే ప్రపంచంలో ఎక్కువగా బ్రౌన్ బేర్స్ కూడా ఈ దేశంలో ఉన్నాయి. ఇక్కడ దాదాపు 6,000 బ్రౌన్ బేర్స్ ఉన్నాయి. సో ఇవి ఫ్రెండ్స్ romania దేశం గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు. ఈ వీడియో చూశాక మీలో ఎంతమంది romania కి వెళ్ళాలనుకుంటున్నారో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.